మానవ జాతికి గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు, ఈ ప్రపంచానికే పరువును నిలిపిన దాతలు నేతన్నలు. ఆరు గజాలను అగ్గిపెట్టెలోన అమర్చిన కళ కోవిదులు, ఆరు గజాలను అగ్గిపెట్టెలోన అమర్చిన కళ కోవిదులు. వీరులు మీరు శూరులు బహుజ్ఞానులు. మానవ జాతికి గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు, ఈ ప్రపంచానికే పరువును నిలిపిన దాతలు నేతన్నలు. ఆరు గజాలను అగ్గిపెట్టెలోన అమర్చిన కళ కోవిదులు, ఆరు గజాలను అగ్గిపెట్టెలోన అమర్చిన కళ కోవిదులు. వీరులు మీరు శూరులు బహుజ్ఞానులు.
61 అంటే 64 సంవత్సరాలు.
మీరేమన్నా చెప్పండి మరి.
అనేక సంవత్సరాలు నిర్వహిస్తూ ఉంటే శంకరరెడ్డి హాస్పిటల్ వాళ్ళు అనేక సంవత్సరాలుగా ఇది నిర్వహిస్తూ ఉన్నారు. గుంటూరు జిల్లా పెదకాకానిలో శంకరకంటి ఆసుపత్రి ఉన్నది. అక్కడి నుంచి దాదాపుగా 10-15 సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మొట్టమొదటిగా ఈ పెడన పట్టణంలో ఉచిత కంటి వైద్య శిబిరం పెట్టాలని అనుకున్నప్పుడు జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి బండారు ఆనందప్రసాద్ గారు కానీ, అలాగే జిల్లా అధ్యక్ష కార్యదర్శి అయినటువంటి మన ఫణికుమార్ గారు కానీ, జనార్దన్ గారు కానీ, వీళ్ళందరూ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి నిర్మాణ శివరాం ప్రసాద్ గారు అనుకొని రాష్ట్ర ఆధ్వర్యంలో ఇక్కడ పెడనలో మొట్టమొదటిసారిగా పెడదాం, తర్వాత ఈ రాష్ట్రంలో అన్ని చోట్ల క్యాంపులు పెడదాం అనుకున్నారు. అందుకని ఈ క్యాంపు యొక్క ఉద్దేశం ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ ప్రతి ఒక్కరికి కంటి చూపు లేని విధంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచన. అందుకని ముందుగా ఈ సభ గురించి కొద్దిగా మీరందరూ ఒక 10 నిమిషాలు చెప్పుకుంటే అందరూ మన.
అలాగే ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులైనటువంటి పెడన మున్సిపల్ మాజీ చైర్మన్ అయినటువంటి మన బండారు, అలాగే ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు రైల్వే కోడూరు తిరుపతి జిల్లా నుంచి వచ్చారు మనకి నిర్మలా శివరాం ప్రసాద్ గారు, రాష్ట్ర అధ్యక్షులు, వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే డాక్టర్ కపిలాశ్రమ్ గారు, శ్రీ దయాశ్రమ్ డాక్టర్ గారు కూడా వచ్చి ఆ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర మాజీ అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఆల్ ఇండియా మన ఏఐడబ్ల్యూఎఫ్కి అంటే ఆల్ ఇండియా వ్యూవర్స్ ఫెడరేషన్కి రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి మన కట్టా హేమచంద్ర గారు కూడా వచ్చి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జిల్లా అధ్యక్షులు మన పిచ్చుల ఫణికుమార్ గారు.
జనరల్ యూనిట్ అధ్యక్షుడు ఊటుకూరు సుధీర్ కుమార్ గారిని కూడా వేదిక మీద కోరుకుంటున్నాను. అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ కృష్ణా జిల్లా తరఫున ప్రప్రథమంగా ఈ యొక్క నేత్ర చికిత్సా శిబిరం పెట్టడానికి మరి మా ప్రెసిడెంట్ గారు ఎంతో కృషి చేశారు. మరి అట్లాగే డాక్టర్ గుంటూరు శంకర్ నేత్రాలయం వారిని రిక్వెస్ట్ చేసి మరి మా విన్నపాన్ని వెంటనే అంగీకరించే తడవుగా మాకు ఈ క్యాంపు పర్మిట్ చేసి ఈ డేట్లు పలానా డేట్లు మీకు అపాయింట్మెంట్ ఇస్తున్నాము, మరి ఆ రోజు ప్రోగ్రాం పెట్టుకోండి అని చెప్పేసి వచ్చినందుకు వారికి ప్రప్రథమంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాము. మరి ఈ క్యాంపుని అందరూ కూడా డాక్టర్ గారి సలహాల ప్రకారంగా అవసరమైన వారికి ఉచితంగా మరి కంటి ఆపరేషన్ చేయడం, తీసుకెళ్ళి తీసుకురావడం, గుంటూరు తీసుకెళ్ళి తీసుకురావడం, అలాగే మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రాష్ట్ర అధ్యక్షులు మన నిర్మాణ శివరామకృష్ణ సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు అందరికీ నమస్కారాలు. అలాగే వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కరిస్తున్నాను. ఈరోజు మాకెంతో ఆనందదాయకం. ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ కృష్ణా జిల్లా శాఖ ఆధ్వర్యంలోను, రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలోను, జాతీయ శాఖ ఆధ్వర్యంలో మొట్టమొదటిగా పెడన పట్టణంలో ఈ నేత్ర శిబిరం ఏర్పాటు చేయడం అనేది ఇది మేము ప్రారంభించాం. ఇది మాకు ఆనందదాయకం. చక్కగా అందరూ వచ్చారు. డాక్టర్ల సలహా మేరకు వైద్య సలహాలు పొంది వైద్యులు కూడా ఇచ్చిన సలహాల మేరకు అవసరమైన వాళ్ళకి కంటి చూపు ఆపరేషన్ కూడా ఉచితంగా చేయబడుతుంది. ఆ ఉచితంగా చేయబడినప్పుడు ఆ విధి విధానాలు ఇప్పుడు నేత్ర శిబిరాలయం వాళ్ళు మీకు అంతా పూర్తిగా దాని గురించి సవివరంగా వివరించడం జరుగుతుంది. ఏ విధంగా రావాలి, ఎప్పుడు రావాలి, అట్లాగా మీకు జేబులోంచి ఒక్క రూపాయి పైసా ఖర్చు కాకుండా కంటి చూపుకు కావాల్సినటువంటి అవసరాలు, అద్దాలు అవన్నీ ఉచితంగా పంపిణీ మన శంకర్ కంటి ఆసుపత్రి ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ లబ్ధిని అందరూ పొందవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. అలాగే ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ అనేది మీకు అందరికీ తెలిసిందే. ఇక్కడ 2 మీటింగులు మేము సమావేశం కూడా జరిపాం. మనం ఏదైతే చేనేతలు ఉన్నామో చేనేతల సమస్యల గురించి, సంరక్షణ గురించి మా పోరాటం అలుపెరంగా ఉంది. అలుపెరగకుండా ఎప్పుడు మేము దాని గురించి మేము పోరాడుతూనే ఉన్నాం. ముఖ్య ఉద్దేశం చేనేత కులాలు 18 కులాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఐకమత్యం సాధించడం, దాంట్లోనే ఎక్కువ నిమగ్నమై ఉన్నాం. దానికి సంబంధించిన సమావేశంలోని పెద్దలతో అందరితో సమావేశం అందరినీ మాట్లాడి ఒక ఏకీకృతమైనటువంటి ప్రాతిపదిక తీసుకురావాలని చెప్పి అవిరళంగా కృషి చేస్తున్నాం. అంతేకాకుండా దానిపైన మేము కావాల్సినటువంటి ఫలితం కూడా మనకు దక్కుతూ ఉంది. ఈ విషయాలు గమనించి ఈనాడు మొట్టమొదటిసారిగా పెడన పట్టణంలో ఇలాంటి శిబిరం ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా ఆనందదాయకం, అభినందనీయం అని చెప్పి మీకు ఇంకొకసారి తెలుపుకుంటూ తదుపరి పెద్దల్ని మాట్లాడమని విన్నవించుకుంటూ విరమించుకుంటాను. వందనాలు.
As a doctor from Shankara Eye Hospital, the every organization, every facility and all the setup is very good, arranged by our authority. I am feeling blessed to be a part and to help you guys in the treatment. I will do the best whatever I can do and our hospital can serve you. Thank you.
ఇప్పుడు మేడం గారు ఇంగ్లీష్లో కొన్ని మాటలు చెప్పారు. దానికి అర్థం ఏంటంటే డాక్టర్ గారి పేరు శివాలి,
Shivali. Shivali.
Madam గారి పేరు షిఫాలి.
Sir, Madhya Pradesh, Bhopal.
మన భోపాల్ మధ్యప్రదేశ్ నుంచి ఎంతో దూరం నుంచి ఇక్కడ వచ్చి మన శంకర కంటి ఆసుపత్రిలో జాబ్ చేస్తున్నారు. వీళ్ళకి రెగ్యులర్గా ఇలాంటి శిబిరాలు నిర్వహించడం, ఇలాంటి సేవ చేయడం అనేది ఒక ప్రణాళికబద్ధంగా వాళ్ళు వెళ్తున్నారు. ఈనాడు ఇక్కడికి వచ్చేసి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్లో ఇలాంటి క్యాంపులు నిర్వహించడానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి మేడం గారు చెప్పారు. ఈ యొక్క లబ్ధిని అందరూ పూర్తిగా దాని లబ్ధిని పొందాలని చెప్పి మరొకసారి విన్నవించుకున్నారు. మన శంకర కంటి ఆసుపత్రి ద్వారా తగినటువంటి వైద్యం అయితేనేమి, కన్నులకు సంబంధించినటువంటి ఆపరేషన్ అయితేనేమి ఉచితంగా చేస్తారు. వాటిని అందరూ జాగ్రత్తగా పొందమని చెప్పి విన్నవించుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. అంటే ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ అనేది ఇంగ్లీష్లో ఉన్న పేరు. అది భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ ఇది నెలకొల్పాలని అనుకున్నాం కాబట్టి ప్రస్తుతానికి 8 రాష్ట్రాల్లో ఈ ఫెడరేషన్ ఉంది. తెలుగులో పెడితే ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి తెలుగులో పెట్టిన దానికి అర్థం తెలియదు కాబట్టి ఇంగ్లీష్లో ఆ పేరు పెట్టడం జరిగింది. ఇది అఖిల భారత చేనేత సంఘాల సమాఖ్య, తెలుగులో దాని అర్థం. అంటే భారతదేశ వ్యాప్తంగా చేనేత సంఘాలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ కలిపి ఒక వేదిక మీద తీసుకొచ్చి చేనేతల సంక్షేమం, అంటే చేనేతలు ఎవరైతే ఉన్నారో, కానీ చేనేతలలో చాలామంది మగ్గం నేసేటప్పుడు సన్నని పోగులు, అచ్చు అతికేటప్పుడు సన్నని పోగుని, అల్లు పట్టేటప్పుడు ఆ సన్నని పోగుని తీక్షణంగా చూసినప్పుడు సరిచేసేటప్పుడు, అలాగే అల్లు, అచ్చు, మగ్గం, సరి, ఆసు సన్నని పోగుని చూసేటప్పుడు కంటి తీక్షణతకి కొద్దిగా కళ్ళ నరాలు కొద్దిగా స్ట్రెయిన్ అయ్యి బలహీనపడే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో చేనేత కార్మికుల సంక్షేమం, చేనేత వృత్తి పరిరక్షణ కాకుండా చేనేత కార్మికుల ఆరోగ్యం కూడా మనం ఏదైతే ఇబ్బందులు ఉంటాయో ఇబ్బందులు కూడా మనం ఎంతో కొంత సర్వీస్ చేయాలనే భావంతో ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. మరి క్యాంపు పెట్టేటప్పుడు ఒక చేనేతగా పెడితే ఎలా ఉంటుందంటే, చేనేత ఇళ్ల పక్కన ఇతర సామాజిక వర్గాలు, ఇతర వృత్తులు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా మళ్ళాగా ఆ మనుషులే, మళ్ళాగే వివిధ వృత్తుల్లో కష్టపడుతున్న వాళ్ళే. వాళ్ళను కూడా పరిగణన తీసుకుని ఆ ఇతర వృత్తులు చేసుకునే వాళ్ళు కూడా దీంట్లో మన అవకాశాలు కల్పిస్తూ అందరికీ ఎవరొచ్చినా సరే అందరికీ మంచి జరగాలి. కంటి సమస్యలు ఇబ్బందులు పడుతున్నప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు పరిస్థితి చాలామంది ఫోన్లే ఈ మస మస చూపుతోనే ఇళ్లలోనే ఇంకెంతకాలం బతుకుతాము అని కొంతమంది ఇళ్లలోనే ఉండిపోయే పరిస్థితి. కొంతమంది అయితే ఈ రిస్క్ అంతా ఎవరు పడతారు, ఏదో బాధ, ఏదో కనిపించి కనిపించుకోవడం కనిపిస్తుంది కదా, ఇట్లాగే జీవితం వెళ్ళకూడదామని చెప్పి కొంతమంది, ఇట్లా అనేక మంది ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి ఉన్నప్పుడు కూడా కొద్దిగా వెనకడుగు వేస్తూ ఇళ్ళ దగ్గరే ఉండిపోతా ఉన్నారు. ఈ క్యాంపు పెడతానికి ప్రధాన కారణం ఏంటంటే ఎవరైతే ఇలా ఇబ్బందులు పడతా ఉన్నారో వాళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాడు బస్సులో వెళ్ళి రావాలన్నా కానీ ఖర్చు అవుతుంది, ఆపరేషన్ చేయించుకోవాలంటే ఒకళ్ళు తోడు తీసుకెళ్తే వాళ్ళ ఖర్చు అవుతుంది, అక్కడ ఎంతో కొంత చేతి ఖర్చుల కింద 500 1000 రూపాయలు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ ఖర్చులు ఏమీ లేకుండా, రూపాయి కూడా మీ ఖర్చు లేకుండా ఇక్కడి నుంచి ఎవరైతే ఇప్పుడు డాక్టర్ గారు టెస్ట్ చేసిన తర్వాత ఎవరైతే క్యాట్రాక్ట్ అంటే శుక్లాలు ఉండి లోపల కంటి లోపల ఒక IOL అనే అద్దాన్ని అమర్చి చేసే ఆపరేషన్ని ఉచితంగా శంకర కంటి ఆసుపత్రి గుంటూరు పెదకాకలో ఉన్న హాస్పిటల్లో ఇక్కడ బస్ పంపించి ఆ బస్సులోనే మిమ్మల్ని ఎక్కించి అక్కడికి తీసుకువెళ్ళి ఆపరేషన్ చేసి అక్కడ టిఫిన్లో భోజనాలు పెట్టి రూమ్ కూడా అక్కడే ఏర్పాటు చేసి మరుసటి రోజున అదే బస్సులో మిమ్మల్ని అక్కడ దింపడం జరుగుద్ది. రూపాయి కూడా మీతో పాటు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీతో పాటు ఎవరన్నా ఒక అసిస్టెంట్గా ఎవరన్నా కావాలంటే వాళ్ళు కూడా మీరు వెతుక్కోవాల్సిన అవసరం లేదు.
ఫెడరేషన్ తరఫున మేము ఒకళ్ళమో ఇద్దరమో మీతో పాటు వస్తాం. హాస్పిటల్ తాలూకు ఎవరో ఒకళ్ళు మీ జాగ్రత్త తీసుకున్న కూడా ఒకళ్ళిద్దరు హాస్పిటల్ నుంచి వస్తారు. మీరు ఎవరైతే ఈ రోజు శుక్లాల ఆపరేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉందో వాళ్ళు మాత్రం చెప్పిన టైంకి ఒక డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ డేట్కి మీరు ఇక్కడికి వస్తే మిమ్మల్ని ఎక్కించుకుని తీసుకెళ్ళి, అంటే మేము కూడా సొంత అక్కగానో, సొంత తల్లిగానో, సొంత బాబాయ్ గానో, సొంత అన్నగానో చూసుకుని సమాజ సేవ చేసి 10 మందికి ఉపయోగపడుతుంది ఈ ఫెడరేషన్ అనిపించుకోవాలి. వస్తే మాతో పాటు ఆపరేషన్కి ఏ ఇబ్బంది లేకుండా, మిమ్మల్ని ఒక చిన్న నలత కూడా అనిపించకుండా, చిన్న కష్టం కూడా కలగకుండా, ఒక పెళ్లికి వెళ్తే ఎలా తీసుకెళ్లి మర్యాదగా తీసుకెళ్ళి తీసుకొస్తారో అలా తీసుకెళ్లి మిమ్మల్ని తీసుకొచ్చే బాధ్యత ఫెడరేషన్ తీసుకుంటుంది. శంకర్ కంటి ఆసుపత్రి వాళ్ళు కూడా తీసుకుంటారు. మీరు ధైర్యంగా మాతో పాటు ఎవరైనా రాకపోతే మేము ఏమైనా ఇబ్బంది పడతామన్న భావన ఉండొద్దు. ఖచ్చితంగా మేము ఉంటాం మీతో పాటు. నేనున్నా నేను లేకపోయినా ఎవరో ఒకళ్ళు ఫెడరేషన్ ప్రతినిధి బృందంలో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, హాస్పిటల్లో ఉంటారు. మీరెవ్వరూ కూడా చింతపడక్కర్లేదు. మనం వెళ్తే అక్కడ ఏమన్నా మనకి అక్కడ ఇబ్బందులు ఏమైనా ఎదురవుతాయేమో, అక్కడ ఎవరు చూస్తారు మనల్ని, మనం వెళ్ళాలా వద్దా ఇది వద్దు. మీకు కంటి చూపు రావటమే మా ఉద్దేశం. మీ అందరికీ మంచి జరగాలన్నదే మా ఉద్దేశం. 10 మందికి కంటి చూపు ఇవ్వటం అనేది మామూలు విషయం కాదు, అది చాలా గొప్ప విషయం. దేనికైనా కానీ మనం లోకాన్ని చూడాలంటే కళ్ళు కావాలి, కంటి చూపు కావాలి. మన ఇంట్లో ఏదైనా వివాహం జరిగితే ఆ వివాహాన్ని కళ్ళారా చూడటానికి కన్ను చూపు కావాలి. మన పిల్లల్ని మన వారసులు చూసుకోవాలంటే మన కంటి చూపు కావాలి. అటువంటి పవిత్రమైన కంటి చూపుని మీ అందరికీ, అంటే ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూడాలన్న ఉద్దేశంతో ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. దానికి కృష్ణా జిల్లా శాఖ వారి బాధ్యత తీసుకుని వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తున్నందుకు కృష్ణా జిల్లా శాఖ అధ్యక్షుడు పిచ్చుకు ఫణికుమార్ గారికి, ప్రధాన కార్యదర్శి ఆకురాజ్ జనార్దన్ గారికి, అలాగే కోశాధికారి కాళ్ళ బాలాజీ గారికి, అలాగే కార్యవర్గం బడ సాంబశివరావు, ఊట్కూరు సుధీరు, పుచ్చ సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చున్నారు. కృష్ణా జిల్లా కార్యవర్గానికి మొత్తానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు చక్కగా మీరు టెస్టులు చేయించుకోండి. ఎవరన్నా శుక్లాలే కాకుండా ఇతరత్ర ఏదైనా సమస్యలు ఉంటే, కంటి సమస్యలు, ఆ కంటి సమస్యలకు శుక్లాల ఆపరేషన్ చేయించిపోయినా మీ ఇతర కంటి సమస్యలు కూడా ఇక్కడ పరిశీలన చేసి పరీక్షలు చేసి దానికి మందులు, ఐ డ్రాప్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అది తిరుపతి నుంచి వచ్చారు ఈయన రాష్ట్ర అధ్యక్షులు. ఈయన నిన్న తిరుపతిలోంచి అక్కడ మెడిసిన్స్ అన్ని ఆయనే కలెక్ట్ చేసుకుని ఎన్ని మెడిసిన్స్ కావాలి, ఏమి మెడిసిన్స్ కావాలి డాక్టర్ గారిని అడిగితే ఈ మెడిసిన్స్ కావాలని చెప్పి అన్నారు. వాస్తవంగా అది నేను తెప్పిద్దామని అనుకున్నా, కానీ ఆయన ఏమంటే ఈ మందులన్నీ నేనే అరేంజ్ చేస్తానని చెప్పి ఆయనే అవసరమైన మందులన్నీ అక్కడి నుంచి మోసుకుని తీసుకొచ్చారు ఆయన పెడనకి.
సో ఇది ఏదో మెడికల్ క్యాంప్ అన్నారు, ఏదో మనం వచ్చాము చూపించుకున్నా ఏం జరుగుతుందో ఏంటో అని దిగులు ఎవరికి వద్దు. చక్కగా మంచిగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశాము, మీరు చక్కగా చూపించుకోండి. డాక్టర్ గారు కూడా ఒక small request madam, you doesn't know how to speak Telugu and they don't know how to speak. If they required you translate from Telugu to English and English to Telugu also. అంత నాలెడ్జ్ లేదు. మీరు కొద్దిగా పేషెన్స్తో కొద్దిగా వాళ్ళని ఏదైతే ఉందో కొద్దిగా కూల్గా మీరు హ్యాండిల్ చేయండి. ఏది కూడా ఏదన్నా ఏది దాయకూడదు వైద్యుడి దగ్గర. అంటే కంటికి సంబంధించి ఏదో మొహమాటానికి మనం బాగా కనపడలేదంటే చెప్తే వాళ్ళు ఏమని అనుకుంటారని కొద్దిగా కనపడుతుందంటే పర్లేదని చెప్పొద్దు. ఉన్నది ఉన్నట్టు చక్కగా చెప్పండి. మనకి కంటి చూపు మళ్ళా చక్కగా రావడం అనేది చాలా ప్రధానమైన విషయం. ఈ సమస్య ఏదున్నా చక్కగా చెప్పండి, టైం తీసుకుని పర్లేదు. ఆవిడ కూడా పేషెన్స్తో నేను హ్యాండిల్ చేస్తానని చెప్పి అన్నారు. చక్కగా వివరంగా చెప్పండి. టైం అయిపోతామా వెనకాల ఇంకా ఒకళ్ళిద్దరు ఉన్నారని చెప్పి మీరు సగం చెప్పి సగం చెప్పడం చేయొద్దు. మీకు ఏదన్నా శుక్లాలే కాకుండా ఏదైనా ఉంటే దానికి కూడా సంబంధించి మెడిసిన్స్ రాస్తారు. ఆ మెడిసిన్స్ కూడా ఉచితంగా మీకు ఇక్కడ అందజేస్తాం. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు కూడా ఒక తృప్తి ఉండాలి. ఈరోజు ఈ క్యాంప్ పెట్టామంటే డబ్బుల విషయం కాదు, ఇక్కడ కష్టం, 10 మంది కష్టంతో కూడుకున్నది. ఈ బ్యానర్లు వేయించడం, పాంప్లెట్. దయచేసి అందరూ కూడా సహకరించండి. చక్కగా మంచి వాతావరణంలో మీరు అందరూ కూడా ఏ ఇబ్బంది ఉన్నా కానీ అది మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. మీరు మళ్ళీ తిరిగి పూర్వం ఎలా చూసుకునే వాళ్ళు అలా కంటి చూపు మీ అందరికీ రావాలని చెప్పి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులన్నా తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తర్వాత ఆల్ ఇండియా ఫెడరేషన్ రాష్ట్ర సభ్యులు కటా హేమసుందర్ గారిని.
మరియు మన ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ సభ్యులందరికీ, ఈ క్యాంప్కి వచ్చిన ప్రతి ఒక్కరికి మా శంకర కంటి హాస్పిటల్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ముఖ్యంగా ఈరోజు క్యాంప్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇందాక సార్ చెప్పినట్టు ఈ నేత నేర్చే వాళ్ళకి కంటి సమస్యలు ఎక్కువ ఉంటాయి, చాలా ఇబ్బందులు పడతారని చెప్పి ఆయన సార్ ఇందాక అందరికీ చెప్పారు. కాబట్టి అలా క్యాంపుకి వెళ్తే ఫ్రీగా చేస్తాం మేము. డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే మీరు కనీసం మినిమం 20,000 రూపాయలు పెట్టి ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుంది. అదే క్యాంప్ ద్వారా అనుకోండి, మేమే తీసుకెళ్తాం, మేమే ఆపరేషన్ చేసి అక్కడ భోజనాలు, మీకు వచ్చేటప్పుడు మందులు, కళ్ళజోళ్ళు అవన్నీ మేమే ఇస్తాం. మీకు ఖర్చు అయి ఉండదు, రూపాయి ఖర్చు అవ్వదు. తర్వాత మీ అందరికీ ఆపరేషన్ అయిన తర్వాత ఒక నెల చెకప్ ఉంటుంది. నెల చెకప్ మళ్ళీ ఇక్కడికి మేమే వస్తాం. మళ్ళీ మీ ఇప్పుడు ఎలా ఉంది, కన్ను ఎలా ఉంది, బాగుందా, ఇంకా ఏమన్నా చూపు ఏమైనా తగ్గిందా పెరిగిందా, ఇంకా సమస్యలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ నెల చెకప్ కూడా మేము వస్తాం.
ఆ క్యాంప్కి వచ్చేటప్పుడు ఏ రోజు రావాలో అక్కడ హాస్పిటల్కి మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు చెప్తాం, పలానా డేటు పలానా రోజు ఎడకే ఎన్నింటికి రావాలి అవన్నీ వివరాలు చెప్తాం. ఆ నెల చెకప్ కూడా వచ్చినప్పుడు మీ కళ్ళద్దాలు కూడా ఇస్తాం, మీరు దగ్గర చదువుకోవడానికి. అప్పుడు మీకు అంతా ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ఆపరేషన్కి ఎవరైతే రాస్తారో అందరూ చేయించుకోండి. అది ఖర్చుతో కూడిన విషయం. మీరు బయటికి వెళ్ళాలన్నా హాస్పిటల్ వాళ్ళు 4 సార్లు తిరగాలి. చూపించుకోవడానికి ఒక రోజు, టెస్ట్కి ఒక రోజు, ఆపరేషన్ ఇంకో రోజు, మళ్ళీ చెకప్కి వారానికి వెళ్ళమంటారు. అప్పుడు ఎన్ని రోజులు అవుతుంది? మొత్తం 4 సార్లు వెళ్ళాలి. 4 సార్లు అంటే మినిమంలో మినిమం వేసుకుని 4000 అవుతుంది ఛార్జీ. ప్లస్ ఈ భోజనాలని టైం అన్నీ మందులు కూడా ఇచ్చేసి మళ్ళీ జాగ్రత్తగా చేసుకుని కూడా వదిలిపెడతాం. మళ్ళీ నెల చెకప్ మేమే వస్తాం. అప్పుడు ఏం ఖర్చు అవ్వదు కదా. కొంతమంది పనులు ఉన్నాయి, షుగర్ బీపీ చూస్తాము. చూసి అంతా బాగున్న వాళ్ళకి ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి బస్సు పెట్టి మేము తీసుకెళ్తాం ఈరోజు. లేదండి ఇవాళ కొంచెం కుదరదండి, పని ఉంది, కొంచెం ఇంటి దగ్గర ఎవరు లేరు అన్నారు అనుకోండి, ఇవాళ తీసుకెళ్లే వాళ్ళని ఆదివారం వచ్చింది బస్సు. మళ్ళీ ఇవాళ ఆపరేషన్ తీసుకెళ్లే వాళ్ళకి ఆదివారం బస్సు వస్తుంది. ఆ బస్సు 12ంటికి వస్తుంది ఆదివారం మధ్యాహ్నం. ఆ రోజు కన్నా ట్రై చేయండి. ఇవాళ వచ్చే వాళ్ళకి ఈ రోజు ఉంది అవకాశం. ఇవాళ కాదంటే కొంచెం ఇబ్బంది ఉంది అనుకున్న వాళ్ళకి ఆదివారం 12 గంటలకి మళ్ళీ ఎడకే వస్తే ఇవాళ తీసుకెళ్ళిన బస్సు వస్తుంది, ఆ ఆదివారం తీసుకెళ్తాం అన్నమాట. అలా చేసుకోండి. అంతేగాని పనులు ఉన్నాయి, ఇబ్బంది ఉంది, వాళ్ళు తెచ్చి పెడతాం జరిగింది. ఇదే సందర్భంగా మన మిమ్మల్ని అడుగుతున్నాను, ఇదే సంవత్సరంలో కాకపోయినా వచ్చే సంవత్సరంకైనా నెలకు ఒక 3 నెలలకు ఒక క్యాంప్ పెడదాం. 3 నెలలు అంటే మన పెడనలో నుంచి పక్క పక్క గ్రామాల్లో కూడా. అంటే సార్ ఏమైందంటే పల్లెటూరులో వచ్చేసరికి కొంత దూరం రావాలని ఆలోచిస్తారు. అదే పెద్ద ఊర్లు ఉంటాయి చూడండి, ఒక 3 ఊళ్ళు, ఆ 3 ఊళ్ళు ఒక పాయింట్లా పెట్టి అక్కడ కూడా క్యాంప్ పెట్టాం అనుకోండి. అలా ఒక క్యాంప్ చేస్తే స్ప్రెడ్ అవుతుంది బాగా. ఆ స్ప్రెడ్ అయిన తర్వాత ఇక్కడ కామన్గా ఒక కాబట్టి ఇదే మన సంఘం తరపు నుంచి, మన హాస్పిటల్ తరపు నుంచి, మరి దీనికి ఇంకోటి ఉంది పార్ట్ అనమాట, గవర్నమెంట్ జిల్లా అంధత్వ నివారణ సంస్థ మాకు అది కూడా సపోర్ట్ గవర్నమెంట్ అనమాట. ఆ గవర్నమెంట్ తరఫున కూడా ఇవి చేయడానికి కానీ, ఇక్కడ మన క్యాంప్ చేసే కో స్పాన్సర్స్ కానీ వీళ్ళందరూ సహకారం ఉండటం బట్టి మేము మీకు చేయడానికి ముందుకెళ్ళడం కానీ జరుగుతుంది. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఏదైనా ఉన్న సమస్యలు కూడా మందులు రాస్తారు డాక్టర్ గారు, మందులు కూడా తీసుకోండి. ఇంకా వేరే పెద్ద సమస్యలు ఏమైనా ఉన్నాయనుకోండి, మీరు హాస్పిటల్ రమ్మని చెప్పంటే ఆ లాస్ట్ కౌంటర్లో మీకు డేట్ వేసేటప్పుడు చెప్పండి, ఏమండి మాకు ఇబ్బంది అండి, పేషెంట్ కంటితో కావాలి, మేము రావాలండి అని చెప్తే రాస్తారు. బాగున్న వాళ్ళకి అవసరం, అంతా పని అంతా చేసుకొని.
ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్కి రాష్ట్ర ఉపాధ్యక్షులు, చేనేత కార్మిక సంఘానికి ప్రధాన కార్యదర్శి. ఆయన చేనేతల గురించి విపరీతమైన అవగాహన ఉండి చేనేత సమస్యల కోసం నిరంతరం పోరాటం చేసే వ్యక్తి. ఆయన కూడా ఈ వేదిక సందర్భంగా నేను ధన్యవాదాలు చెప్తాను. అలాగే శంకర కంటి ఆసుపత్రికి డాక్టర్స్కి, స్టాఫ్కి, కృష్ణా జిల్లా శాఖ ఆల్ ఇండియా శాఖ కార్యవర్గ సభ్యులుగా అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను. చక్కగా మంచి వాతావరణం మీరు అందరూ దీన్ని ఉపయోగించుకోమని మరీ మరీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మంచి అవకాశం, ఖర్చు లేకుండా మంచి వాతావరణంలో మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చే పరిస్థితి ఇక్కడ ఉంది కాబట్టి దీన్ని ఉపయోగించి ఒంటరిగా మీరు వెళ్ళాలంటే వెళ్ళడం చాలా కొన్ని వందల క్యాంపులు పెట్టున్నారు. అంటే వేలంటేనే లక్షలు దాటిపోవచ్చు.
క్యాంపుకి 2364 జరిగింది సార్.
2364.
2364
2364 అంటే 2364 క్యాంపులు ఇటువంటి చేశారు.
ఆపరేషన్ 4 లక్షలు, 4 లక్షలు.
4 లక్షల ఆపరేషన్ చేశారు ఇప్పుడు వరకు. అంటే చిన్న ఆసుపత్రి కాదు, అనుభవం చాలా గొప్ప అనుభవం. మీరు దాంట్లో కూడా ఏదైనా మరి మధ్యప్రదేశ్ నుంచి వచ్చారు అంటే ఎంతో నైపుణ్యం ఉంటే కానీ ఇటువంటి క్యాంపులకి హాస్పిటల్ కూడా పంపించరు. మామూలు సాదాసీదాగా ఉండే డాక్టర్లు పంపించరు. చాలా అనుభవం ఉండి, ఎందుకంటే ఇక్కడ ఏదన్నా మీకు చేసేదాంట్లో మా పొరపాటు ఉంటే, వీళ్ళ పొరపాటు ఉంటే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. చిన్న పొరపాటు జరిగినా కానీ అది చక్కగా మంచి కంటి చూపుతో పాటు తీసుకొచ్చే బాధ్యత మా అందరిది, మా అందరిది బాధ్యత. ఏదో ఉన్న మాట వరకు కాదు, మేము కూడా అక్కడ అవకాశం ఉంటే మేము కూడా మీతో పాటు వస్తాం మీ బస్సులోనే. నేను ఆ రోజు ఈ వేరే పని లేకుండా ఈ అంటే ఫెడరేషన్ పని మీద నేను కొద్దిగా తిరుగుతూ ఉన్నాను, ఓ బహిరంగ సభ పెట్టాలని. ఆ పని లేకపోతే నేను కూడా మీతో పాటు మీ బస్సులో వస్తాను. లేకపోతే మా ప్రతినిధులు ఎవరో ఫెడరేషన్ ఎవరో కూడా వస్తారు, వీళ్ళందరూ ఉంటారు. మీరు ధైర్యంగా చక్కగా చేయించుకుని మీరు చక్కగా మంచిగా మీరు కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మంగళగిరిలో క్యాంప్ పెట్టారు. పెట్టేటప్పుడు మాకు అనుమానం వచ్చింది, ఆ హాస్పిటల్ ఎట్లా ఉంటుంది. అప్పుడు ఇన్ఛార్జి శివరాం ప్రసాద్ గారు ఉండేవారు. సరే వెళ్ళాం హాస్పిటల్కి వెళ్ళి, నేనే వెళ్ళాను చూడటానికి. ఆయన ఏం చేశాడంటే అక్కడ భోజనశాలలో ఎన్నో ఉన్నాయి, ఆయన డైరెక్ట్గా ఎక్కడికి తీసుకెళ్ళి టాయిలెట్ దగ్గర తీసుకెళ్ళాడు నన్ను. ఇదేంటంటే ఎక్కడ తీసుకొస్తానంటే కార్లే మీరు రండి అని అన్నాడు. లోపలికి వెళ్తే మన బెడ్రూమ్ ఎట్లా ఉంటుందో అంత శుభ్రంగా ఉంటుంది బెడ్రూమ్, అంటే టాయిలెట్ అంత శుభ్రంగా ఉంటుంది.
అదే.
తర్వాత భోజనశాల తీసుకెళ్ళాడు. తర్వాత హాస్పిటల్ పేషెంట్లు ఉండేటటువంటి ఆపరేషన్ సెంటర్ అక్కడ తీసుకెళ్ళాడు. అంత నీట్గా ఉంటాయి అన్నమాట. నేను ఇప్పటికీ మంగళగిరిలో 3578 మందికి ఆపరేషన్ చేయించాను ఇప్పటికీ. అయితే ఒకే ఒక కేసు మాకు ఇబ్బంది వచ్చింది. అది కూడా ఎందుకు వచ్చింది అది మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను ఇక్కడ కూడా. ఎందుకు వచ్చిందంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆపరేషన్ చేసిన తర్వాత గట్టి వస్తువులు తినకూడదని చెప్పారు. గట్టి వస్తువులు ఏమి నవలకూడదని చెప్పారు. ఆయన ఏం చేశాడంటే వచ్చిన తర్వాత 5వ రోజు నాకు కన్ను కనపడలేదు, బోధగా ఉందన్నాడు. ఇదేంటని చెప్పని మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాను నేను ఆయన వెంట పెట్టుకొని. వెళ్తే నువ్వు ఏం తిన్నావా అని అడిగారు. మా ఇంట్లో జాంకాయలు చెట్టు ఉందంటే అది తీసుకుని తిన్నానంటే రోజు తిన్నాను.
పచ్చి జాంకాయ ఆ తినటం వల్ల వేసిన అద్దం కిందకి జారిపోయింది కనపడతా. అంటే హాస్పిటల్ వాళ్ళు అక్కడ చేసిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారో అది పాటిస్తే మనకి ఏ ఇబ్బంది ఉండదు. నువ్వు 1,00,000 రూపాయలు పెట్టి ఎక్కడికి చూపించుకున్నావు ఒకటే, ఇక్కడ నువ్వు ఫ్రీగా చేయించుకున్నావు ఒకటే, ఆపరేషన్ అంత చక్కగా ఉంటుంది. అందుకని ఈ మాట చెప్పాల్సి వచ్చాను. అందుకని అందరూ కూడా చక్కగా హాస్పిటల్ చెప్పినట్టు దీన్ని చక్కగా చేయించుకోండి. Thank you sir, thank you అందరికీ ధన్యవాదాలు.
నీ పేరు? రావు ఘాటే ఘాట్ ఘాట్ 9 70 9 6. రే బాబు.